9వ వచనం అందరు చూడాలి. అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థత వదలక ఉందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. చదవండి ఇంగ్లీష్లో చూద్దాం.
His wife said to him, "Are you still trying to maintain your integrity?"
Are you still trying?
Trying to maintain.
You're trying, still you're trying. You see the deception. ఆయన ట్రై చేస్తున్నాడు, ఆయన ఉండడమే యథార్థత, మళ్ళీ ఆయన ట్రై చేయడం ఏంది? You see the deception. నేను ఇంతకుముందు చెప్పాను, అబద్ధాన్ని ఆయన గుర్తించవచ్చు కానీ మోసాన్ని గుర్తించలేరు. Are you still trying to, ఇంకా నువ్వు ట్రై చేస్తున్నావు మెయింటైన్ చేయడానికి, ఇంకెందుకు నువ్వు ట్రై చేయడం, ఇంకా అవసరమా నీకు?
Maintain your integrity.
ఇప్పుడు రూపాయి పోయింది, అర్ధ రూపాయి పోయింది, పావలా పోయింది, ఇప్పుడు నా మెల్లో ఉన్న మంగళసూత్రం బాయ, ఇవన్నీ అమ్మిన తర్వాత కూడా ఏందయ్యా నువ్వు ఇంకా ఎందుకు ట్రై చేస్తున్నావు, దేనికి? Just imagine, just imagine their conversation. అదొక్క వర్డే కదా ఆమె అన్నది, అంతకుముందు చాలా రెగ్యులర్గా బూడిదలో చూస్తున్నది. ఈ మనిషి అసలు దేనికి ఉపయోగపడేటట్లేడు, చూస్తా చూస్తా ఏంది ఇలా అయిపోయాడు. ఆల్ ఆఫ్ సడన్గా డౌట్, నిజంగా నాకు తెలియకుండా ఎక్కడైనా కరప్షన్ చేశాడా ఈ వ్యక్తి ఏంటి? ఎందుకంటే కేసు ఎలాంటి కేసు అంటే పాపి అయితే వదిలిపెట్టవచ్చు, కానీ యథార్థవంతుడు కదా, ఇతని జీవితంలో ఇలా జరగడం ఏంటి? ఇంత రైజ్ అయిన వ్యక్తి తూర్పు దేశంలోనే ఇతని ద్వారా, ఇతనే సిస్టమ్ అసలు. మిగతా వాళ్ళందరూ బతుకుతున్నది ఇతని షాడో కిందే, ఇతని మ్యాంటిల్ కిందే, ఇతని అంబ్రెల్లా కిందనే బతుకుతున్నారు. కాబట్టి డెవిల్ పెద్ద పిక్చర్ తీసుకున్నది, ఇంత పెద్ద మనిషిని పట్టుకుంటే కానీ ఈ తూర్పు దేశాన్ని అంతా కొట్టలేను నేను, కాబట్టి ఈ వ్యక్తిని కొడితే సరిపోతుంది. నిన్ను ఒక్కదాన్ని కొట్టడానికి కొన్ని వందల సంవత్సరాలు బట్టి ఎదురు చూస్తాను నీ తరం కోసం. Don't you know that? ఇక్కడ కూర్చున్న వాళ్ళతోటే నేను మాట్లాడతాను. నీ ఒక్కడి యథార్థత కొరకు డెవిల్ ఎప్పటి నుండో ఎదురు చూస్తుంది, నిన్ను పడేయాలి, నిన్ను పడేయాలి, నిన్ను పడేయాలి. అయితే డెవిల్ శరీరాన్ని ఎందుకు అడిగింది అన్నది క్వశ్చన్. ఇప్పుడు శరీరాన్ని ఎందుకు అడిగి ఉంటుంది? నేను మొన్న చూపించాను, శరీరంలో ఏమున్నాయి? పురుగులు. ఏమున్నాయి? ఆ ఏమో మ్యాగట్స్. ఆ పురుగులు ఉన్నాయి యోబు బాడీలో. ఒక చిన్న విషయం, ఆ మాట ఏమనుందంటే అక్కడ రాసి ఉంటుంది, ఒకసారి చూపిస్తారు నాకు. 7వ అధ్యాయము 5వ వచనం చదవండి.
7వ అధ్యాయం 5వ వచనం. అక్కడ ఏమేమి ఉన్నాయి చూద్దాం అతని బాడీలో.
My flesh is clothed with worms,
My flesh
is clothed with worms
is clothed with worms, maggots
and clods of dust.
and clots of dust.
My skin is broken
My skin is broken
and became loathsome.
and became.
Loathsome.
ఇతని యొక్క శరీరంలో పస్సు ఏమంటారు అది, ఏమంటారు దాన్ని, చీము, చీము రక్తము, మాంసం పగిలిపోయింది. ఇతని యొక్క శరీరంలో ఏమున్నాయంటే పురుగులు ఉన్నాయి. ఎక్కడి నుంచి అంటే అరికాల నుండి నన్నెత్తి వరకు. చెప్పాలి, ఈ బయోమెట్రిక్ ఎవరు వేశారు?
NLT says, my body is covered with maggots and scabs.
ఆహా,
My skin breaks open, oozing with pus.
Oozing with pus. Just imagine, మనకి చిన్న దెబ్బ తగిలి చిన్న చీము వస్తేనే చాలా కష్టం మనకి. డాక్టర్ ఏమంటాడు తెలుసా, ఆ చుట్టూ ఉన్న మజిల్స్ అన్నీ కూడా పాడైపోతారు, మజిల్ అంతా కూడా ఇదైపోతూ ఉంటుంది. అలాగా ఈ వ్యక్తికి బాడీ లేదు. నీ ఎముకల మీద మాంసం ఎలా ఉందో అతని ఎముకల మీద పురుగులు ఉన్నాయి, మాంసం లేదు. ఎందుకంటే మాంసం తినేసినాయి. ఇక అతను బోన్సే ఉన్నాయి. బోన్స్లో ఉన్న మనిషి ఎలా మాట్లాడతాడు? జస్ట్ ఇమాజిన్, ఆయన మాట్లాడినప్పుడు నోరు తెరిచినప్పుడు ఆ పండ్లలో కూడా పురుగులు ఉన్నాయి. జస్ట్ ఇమాజిన్. ఇక్కడ నా క్వశ్చన్, అసలు ఈయన దేవుని ఎలా వర్షిప్ చేశాడు తెలుసా? ఇతని బ్రెయిన్తో కాదు. ఎందుకంటే అరికాలు నన్నెత్తి వరకు బ్రెయిన్లో కూడా పురుగులు తిరుగుతున్నాయి. There is no thought about that. Just forget, just forget your నీ సిచ్యువేషన్ మర్చిపో. What are you thinking? Just think about your situation. చిన్న నొప్పి వస్తేనే అయిపోయాయి నీ పని. టీకా ఇంజక్షన్ వేసుకోవడం, పడుకుంటాం. This man is worshipping God. ఎక్కడ తెలుసా? బ్రెయిన్ లేదు. బ్రెయిన్ ప్లేస్లో ఈ మ్యాగట్స్ తిరుగుతున్నాయి. అందులో పస్ ఉన్నది. ఆ పస్సులో తిరుగుతున్న ఆ పస్ స్మెల్లీగా ఉంటుంది, ఎంత గలీజ్గా ఉంటుంది smell. We are talking about Job కాదు, we are talking about maggots. అక్కడ నిల్చున్నది ఎవరు తెలుసా? మ్యాగట్స్, పురుగులు. పస్సులో కూర్చున్న మనిషి అసలు అక్కడ లేదు, బాడీ లేదు. అక్కడ ఎక్కడో స్వరం వినబడుతుంది. చూస్తే ఏముందంటే డెడ్ బాడీ. ఒక పస్సు ఎక్కడి నుండి వస్తుంది? లేదంటే పురుగులు ఎక్కడ ఉంటాయి చెప్పండి? డెడ్ బాడీలో. అంటే మనిషి చచ్చిపోయాడా బతికున్నాడా యోబు?
చెప్పాలి. ఫ్లెష్ చచ్చిపోతేనే కదా పురుగులు పట్టేది. పురుగులు పట్టాయంటే ఆ బాడీ చచ్చిపోయిందా లేదా? చచ్చిపోయిన మనస్సు మనిషిలో చిన్నగా బ్రెయిన్ లేదు, ఊపిరితిత్తులు లేవు, గుండె లేదు, రక్తం బదులు పురుగులు తిరుగుతున్నాయి, నరాలు లేవు, ఉత్త బోన్ స్కెలిటన్ ఉంది అక్కడ. ఆ స్కెలిటన్ చూస్తే ఇది ఎప్పుడో వారం రోజుల క్రితం, నెల రోజుల క్రితం చచ్చిపోయిన బాడీ అని చెప్తారు. అలాంటి బాడీలు జస్ట్ స్వరం వినబడుతున్నది. ఏమని తెలుసా? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. What kind of biometric it is this? నేను గాఢాంధకారములలో సంచరించినాను, నేను ఏ అపాయమునకు భయపడను, ఎందుకంటే నీవు నాతో కూడా. పురుగులు ఆయన ఒక్కడి దాంట్లో లేవు, దేవుడు నాతో కూడా ఇక్కడ ఉన్నాడు అని. What kind of claim is this? ఈరోజు అంతకన్నా భయంకరమైన సిచ్యువేషన్లు ఎవడన్నా ఉంటే చెప్పు. అంతకన్నా భయంకరమైన సిచ్యువేషన్లో బయటికి లాజరు బయటికి రా నేను ముందు అలా 4 రోజులు అయిందయ్యా, ఆయన చనిపోయాడు, పురుగులు పట్టుంటే కంపొస్తుంది, నాకు అయ్యన్న అనవసరం, బాడీ ఏ కండిషన్లో ఉన్నా నాకు అనవసరం, మనిషి ఎక్కడున్నాడో నేను పిలిస్తే ఆ యొక్క మాంసం తగిలించుకొని బయటికి రావాలా. That's me. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడు మన దేవుడు. ఈరోజు ఇక్కడ నేను పిలుస్తున్న దేవుడు, నువ్వు వర్షిప్ చేసిన దేవుడు ఒకటే దేవుడు. అదే దేవుడు చెబుతున్నాడు, నీ చుట్టూ మాంసం కోల్పోయి స్కెలిటన్గా ఉన్నావు సునీల్, నీ చుట్టూ మాంసం వస్తాయి, ఎండిన ఎముకలను చూసి పిలుచు ఎజికేల్, బయటికి వస్తాయా రావా? వస్తాయి. వస్తాయి అంటే వస్తాయి. That's God. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు, పరిస్థితులను చూసి మాటలు మార్చే దేవుడు కాదు. ఇలాంటి దేవుడు నాకున్నందుకు నేను నిండు వందనాలు చెల్లిస్తున్నాను. చప్పట్లు కొడదామా? <laughs> I like this God because I saw him, I know him. My God, read it. Let's go to chapter 2 verse 10, verse 9 and 10.
His wife said to him, "Are you still trying to maintain your integrity? Curse God and die."
Curse God and die. Okay, ఈ పార్ట్ మనం ఫ్రైడే చూద్దాం. Go ahead.
But Job replied, "You talk like a foolish woman.
Job replied, you talk like a foolish woman. My God. పురుగులు పట్టిన వ్యక్తి ఏమంటున్నాడు తెలుసా? నువ్వు మూర్ఖురాలు మాట్లాడినట్టు. ఒకవేళ ఆ సిచ్యువేషన్ మనం ఏమంటాం? నేను రికవర్ అయినాక నీ సంగతి చెప్తా అని అంటాం. కానీ ఆయన ఏమన్నాడు తెలుసా? నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నా, లాస్ట్ వీక్ ఏదో పాట పాడారు కదా, ఏ సమయం అందైనా భలే ఉండే పాట, భలే సింక్ అయింది. అయితే ఈ వ్యక్తి పురుగులు బట్టి మాట్లాడుతుంటే ఎవరైనా చూస్తే చచ్చిపోయిన బాడీ అంటారు. చనిపోతే పాతి పెడదామని ఎదురు చూసేటోళ్ళు కాదు వీళ్ళు, చనిపోయిన బాడీతో మాట్లాడుతున్నారు, కానీ సోల్ మాత్రం పోలే బయట.
ఆయన డిసైడ్ అవ్వలే పోదామని. లే నువ్వు ఇది ఫ్రైడే డీల్ చేద్దాం, కిందికి వెళ్ళండి.
But Job replied, "You talk like a foolish woman. Should we accept only good things from the hand of God?
Should we accept only, please please make note, ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం, ఎవరికి అర్థం కాని అంశం ఇది.
Accept only good things
Should we accept only good things from the, దేవుని చేతిలో నుంచి కేవలం మంచే మనం పొందుకుంటామా?
good things from the hand of God
చదవండి.
and never anything bad?
ఏది కూడా బ్యాడ్ థింగ్స్ అనేవి మనము పొందుకోకూడదా? తెలుగులో చూద్దాం. ఏమనుందంటే, మూర్ఖురాలు మాట్లాడినట్టు నీవు మాట్లాడుతున్నావు. మనము అన్నాడు, నేను అనలే. Should we అని ఉంది అక్కడ, should I అని లేదు. మీరు అది గమనించాలి. ఆయన ఏమన్నాడంటే, దేవుని దగ్గర నుండి వచ్చేటప్పుడు గుర్తుపెట్టుకో, దేవుని దగ్గర ఇక్కడ యోబు క్యాచ్ చేశాడు. మనము దేవుని దగ్గర నుండి మంచి, చూడండి అందరూ, మేలు అనుభవించుదమా, కీడు మనము అనుభవింప తగదా అన్నాడు. అంటే దేవుడు ఇంత ఆస్తి ఇచ్చినప్పుడు నా ఒక్కడి పేరు మీదనే ఇవ్వలే, నిన్ను కూడా జాయింట్ అకౌంట్గా పెట్టుకొని నీకు కూడా ఇచ్చాడు. కానీ ఇప్పుడు నాకు పురుగులు పడ్డందుకు నువ్వు ఆనందిస్తున్నావా బాధపడుతున్నావు నాకు అర్థం కావట్లే. నన్ను ఇంటిగ్రిటీ వదులు అంటున్నావు, నీవేమో మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. లిజన్, దేవుని హస్తం నుండి పురుగులు కేవలం నా బాడీలోకి వచ్చినాయి అనుకుంటున్నావా? లేదు లేదు, నీలోకి ఇంకొక రూపంలో వచ్చింది, అది డెవిల్ కూర్చుంది నీ లోపల. ఏయ్, that is very dangerous than what I'm going through. నేను వెళ్ళేదానికంటే నా పురుగులన్న పోతాయేమో కానీ నిన్ను పట్టిన పీడ మాత్రము వదలదు, జాగ్రత్త. You see, devil plan అది. What kind of devil? You see, that's plan of the devil. మా గొడ్సనైనా వదిలించుకోవచ్చు కానీ మమ్మీని మాత్రం వదిలించుకోలేము. ఈ అండర్స్టాండింగ్ లేకపోతే మన బ్రతుకుని చిల్లర పాలు చేస్తుంది డెవిలు. అయితే వినండి, ఇదంతా కూడా దేవుడి నుంచి ఏమన్నాడు ఆయన? Should we accept only good things from God?
Should we accept?
దేవుని దగ్గర నుంచి మేలునే అనుభవించుదామా, కీడు అనుభవించమా? కింద ఒక మాట రాశారు, ఏమనంటే,
So in all this,
so in all this or these
Job said nothing wrong.
Job said nothing wrong. ఇంకో మాటలు ఏముందంటే, Job did not committed sin.
ఇన్ ఆల్ this, వీటన్నిటిలో దేవుడు యోబు ఏమన్నాడంటే, అతని నోటి మాట చేత ఒక్క పాపము కూడా, ఏం పాపమో నేను ఒకసారి అడుగుతాను. దేవుని దగ్గర నుంచి ఏమొచ్చాయి చెప్పాలి. గొర్రెలు వచ్చినాయి, మేకలు వచ్చినాయి, ఎడ్లు వచ్చినాయి, పనులు వచ్చారు, రిచ్ పర్సన్ అయ్యాడు. ఇవన్నీ గుడ్ థింగ్సా కదా? ఇవన్నీ మేలే కదా దేవుడి దగ్గర నుంచి? ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి? ఇప్పుడు కీడు ఎక్కడి నుండి వచ్చింది? దేవుడి దగ్గర నుండి కీడు వచ్చిందని చెబితే ఇమ్మీడియట్గా దేవుడు ఏమనాలి తెలుసా? యోబు, నేను కీడుకి కర్తనా, కాబట్టి నీ నోట్లో పాపం ఉందని అనాల. కానీ అక్కడ ఏమన్నాడు తెలుసా? దేవుని దగ్గర నుండి మనం మేలే అనుభవిస్తామా, కీడు అనుభవించమా అని అన్నప్పుడు యోబు వీటి విషయంలో పాపమే. ఏం దేవుని దగ్గర నుంచి పురుగులు వస్తాయని నమ్మిన యోబుని దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు అన్నది కరెక్టే. <laughs> What is this? ఎలా డిస్క్రైబ్ చేస్తావు? నిన్న 100 రూపాయలు వచ్చేవరకు దేవుని ప్రే చేసినావు, ఇవాళ 100 రూపాయలు నష్టం రాగానే ఏమంటున్నావు? ఇది డెవిల్ చేసిందని అంటున్నావు. Please please Christians, please understand. నిన్న దేవుడు ₹1 కోటి ఆఫర్ ఇచ్చాడు, ఈరోజు అదే ₹1 కోటి నష్టం రాగానే ఎందుకు దేవుడు ఇలా చేశాడు అని కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారంటే, ఇది డెవిలే చేసింది బ్రదరు, నువ్వు ప్రార్థన చేయండి. ఈరోజు వచ్చి టెస్ట్ మనీ చెప్పినావు, రేపు నష్టం వచ్చేవరకు గేటు కూడా దాటలేకపోతున్నావు లోపలికి. అయితే దేవుడు ఏం చేశాడంటే, ముందు ₹1 కోటి ఇచ్చి చూశాడు. నీ ఒంటి మీద అన్ని అద్దాడు, బంగారం అద్దాడు, వస్త్రాలు అద్దాడు, అన్నీ అల్లాడు. ఎలా ఉంది బిహేవియరు? ఎక్సలెంట్. కారు దిగేటప్పుడు చెప్పులకి అంటొద్దు, కారు ఎక్కేటప్పుడు చెప్పులకి అంటొద్దు. అంత బాగా ఎక్కారు, అంత బాగా దిగారు, ఎంత బాగా బతికారో. ఇవాళ చూడు ఎట్లయిందో బతుకు. యోబు చూసినవా? అసలు పాల రాళ్ళమే పడుకునేటోడు, ఇవాళ పాలు తాగటానికి నోరు కూడా రావట్లేదు. అప్పుడు యోబు అన్నాడు, ఓన్లీ మేలే అనుభవిస్తాము దేవుని దగ్గర నుంచి, కీడు అనుభవించకూడదా? దేవుడు కీడు ఇయ్యడంటవా? ఏమంటావు నువ్వు అని ఆ మాట తన భార్యతో కాదు అన్నది, తన భార్య లోపలున్న డెవిలికి ఒక లెసన్ నేర్పించాడు. ఈరోజు నువ్వు మాట్లాడే మాట డెవిలికి ఒక లెసన్గా ఉండాలి, నీ టెస్ట్ మనీ కూడా ఒక లెసన్గా ఉండాలి. డెవిలికి తెలియాల, మంచి ఇస్తాడు అనుకుంటున్నావా, కాస్త చెడు నీకు మంచి చేశాడు దేవుడు. యోబు ఎవరితో కంపీట్ చేస్తున్నాడంటే లూసిఫర్తో మాట్లాడు. నీకు అన్నీ ఇస్తే నేను అంత బిట్రే చేసినావు, అలాంటి దేవుడు నాకు 2 పురుగులు ఇచ్చారు, నువ్వు ఇది చేస్తావా నన్ను? నువ్వు నేర్చుకోవాల్సిన అంశాలు ఎన్ని ఉన్నాయో అన్నీ నేర్చుకునేదాకా నేను ఈ పురుగుల మధ్యలోనే ఉంటా, ఈ పురుగులతోటే ఉంటా, నువ్వు లెసన్ నేర్చుకుంటావు అంతే.
కంటిన్యూషన్. సో డెవిల్ అటాక్ చేయడము, డెవిల్ ఏ రూపంలో వచ్చింది చెప్పండి? ఇప్పుడు వాళ్ళ భార్యను ముట్టిందా లేదా? అంత భయంకరంగా ముట్టింది. ఆయన మీరందరూ అనుకున్నట్టు, మనందరూ అనుకున్నట్టు యోబు ఒక్క బాడీనే నష్టం జరపలే. Should we accept? మనం మంచి వాటిని యాక్సెప్ట్ చేస్తామా? మేలే అనుభవిస్తామా? కీడొద్దా? మేలు ఇస్తేనేమో పరిగెస్తావు, అప్పుడు నువ్వు ముద్దకు మధ్యలో కొట్టినట్టే కదా. రూపాయి ఇస్తేనేమో దేవుడు, రూపాయి ఇవ్వకపోతే దేవుడు కాదు. ఆరోగ్యం ఉంటే దేవుడు, ఆరోగ్యం లేకపోతే దేవుడు కాదు. అవసరానికి దేవుడు, అవసరం లేకపోతే దేవుడు కాదు.
In all this, did not Job sin with his lips?
ఆయన మాట చేత, ఒక్క మాట చేత కూడా దేవుడు ఇచ్చాడు అన్న మాట perfect. And all this did not commit sin. ఆయన సిన్ కమిట్ అవ్వలే. వండర్ ఏంటంటే, ఏమో ఒంటి మీద వస్త్రాలు వేసుకొని నీట్గా పరిశుద్ధంగా ఉందని అనుకుంటుందేమో, యథార్థంగా ఉందని ఏమనుకుంటుంది. అన్నీ బాగుండి నీ మనస్సు పాడైన విషయాన్ని గ్రహించకపోతే పురుగులు పట్టిన వాడికంటే కూడా మహాభయంకరం నీ జీవితం. దేవుడు అక్కడ ఏం చెప్తున్నాడంటే, దెయ్యం పట్టిన వాళ్ళే మహా డేంజరస్, చిన్న చిన్న రోగాలు వచ్చిన మనం బెటర్ అని చెప్తున్నాడు ఆయన. ఇది సాధారణం, శరీరానికి వచ్చి పోయే దెబ్బలు తగలడం అని సర్వసాధారణం. కానీ నువ్వు పొజెస్ చేసుకున్నది ఏకంగా ఈ ఎంటైర్ ఎర్త్ని కంట్రోల్ చేసావని పెట్టుకున్నాను. నీకు నాకు ఇక పొత్తు లేదు. ఇమీడియట్గా మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. ఏంది? What kind of decision? ఎవరికి చోటు ఇచ్చావు నువ్వు? నువ్వు దేవుడికి చోటు ఇవ్వాల్సింది పోయి నేనేమో వర్షిప్ చేస్తుంటే నువ్వేమో నన్ను దూషిస్తావు. ఇదా నువ్వు తీసుకున్న నిర్ణయం? లాస్ట్కి ఎంత దేవుని వర్షిప్ చేసిన నీవు చిన్న ఆపద వచ్చే వరకు నువ్వు అగెనిస్ట్గా మాట్లాడతావా? నీ మాట మారలేదు, నీ బుద్ధి మారలేదు, నీ వంకర బుద్ధి మారలేదు. What kind of decision is that? లాస్ట్కి డెవిల్ వాడిన వెపన్స్ చూద్దాం.